Chiranjeevi, Venkatesh కాకుండా మిగిలిన హీరోలందరికీ పండక్కొచ్చే ఛాన్స్ ఉందా అంటే సమాధానం చెప్పడం కష్టమే. సీనియర్లు మాత్రమే కాదు, కొందరు యంగ్ హీరోలు, మీడియం రేంజ్ స్టార్స్ కూడా సంక్రాంతిని లక్ష్యంగా చేసుకుని సినిమాలు చేస్తున్నారు. అందులో రవితేజ కూడా ఉన్నారు. ఆయనతో పాటు మరో ఇద్దరు స్టార్స్ కూడా రేస్లో ఉన్నారు. మరి వాళ్ళెవరో చూద్దామా? అనిల్ రావిపూడికి సంక్రాంతి సెంటిమెంట్ ఉంది. ఎఫ్ టూ, సరిలేరు నీకెవ్వరు వచ్చింది అప్పుడే. అందుకే వెంకటేష్ సినిమాను జూలైలో మొదలుపెట్టి పండక్కి తీసుకొచ్చే ప్లాన్ చేస్తున్నారు ఈ దర్శకుడు. దీనికి సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్ పరిశీలిస్తున్నారు. ఇక ఆశీష్ రెడ్డి హీరోగా శతమానం భవతి టూ సైతం సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదుకి తీసుకొస్తామన్నారు దిల్ రాజు. రెండు వేల పదిహేడులో వచ్చిన శతమానం భవతికి సీక్వెల్ ఇది. రవితేజ కూడా సంక్రాంతి రేస్లో ఉన్నారు. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈయన నటిస్తున్న మిస్టర్ బచ్చన్ సినిమా జూలైలోపే పూర్తి కానుంది. దీని తర్వాత భార్గవ్ భోగవరపు అనే కొత్త దర్శకుడితో తన డెబ్బై ఐదవ సినిమాకి రెడీ అయ్యారు రవితేజ. శ్రీలీల ఇందులో హీరోయిన్. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ చిత్ర షూటింగ్ జూలైలో మొదలుపెట్టి సంక్రాంతికి విడుదల చేయనున్నారు. తెలుగుతో పాటు తమిళం నుండి కూడా సంక్రాంతికి పోటీ ఉంది. అజిత్, ఆదిక్ రవిచంద్రన్ కాంబినేషన్లో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న గుడ్ బ్యాడ్ అగ్లీ పండక్కి రానుందని కన్ఫర్మ్ చేశారు. ఈ లిస్ట్లో చిరంజీవి, ప్రభాస్ మినహా మిగిలిన ఏ హీరో సినిమాకి కనీసం ఓపెనింగ్ జరగలేదు. కొన్నింటికి అనౌన్స్మెంట్ కూడా ఇవ్వలేదు. మరి చూడాలి ఏం జరగబోతోందో.